ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో మహాశివరాత్రి రోజు లింగోద్భవం సమయం ఎప్పుడు, ఎలా పూజిస్తే మనపై శివానుగ్రహం ఉంటుందో ఈ వీడియో పూర్తి చూద్దాము. ఈ వీడియో పూర్తి చూసి మీకు ఇష్టమైనట్లయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాశివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో శివుడికి పూజ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. మహాశివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో శివుడికి పూజ ఇలా చేస్తే సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని చెప్తున్నారు. మహాశివరాత్రి రోజు రాత్రి 11:30 నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు మధ్య ప్రాంతంలో ఉన్న సమయాన్ని లింగోద్భవ కాలం అనే పేరుతో పిలుస్తారు. ఈ లింగోద్భవ కాలాన్ని 4 భాగాలుగా విభజించాలి. ఒక్కో సమయం శివుడికి ఒక్కొక్క రకంగా పూజ చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందట. శివానుగ్రహం లభించాలంటే లింగోద్భవ కాలంలో మొదటి భాగంలో శివుడికి ఆవు పాలతో అభిషేకం చేసి పద్మ పుష్పాలతో పూజ చేయాలి. పులగం నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలంలో రెండవ భాగంలో శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ తులసి దళాలతో పూజ చేయాలి. అలాగే పాయసం నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలంలో మూడవ భాగంలో శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తూ మారేడు దళాలతో పూజించాలి. అనంతరం పరమశివుడికి నువ్వులు కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. లింగోద్భవ కాలంలో నాలుగవ భాగంలో శివుడికి తేనెతో అభిషేకం చేస్తూ తుమ్మి పూలతో పూజించాలి. అనంతరం పరమశివుడికి తెల్లటి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత దీపం వెలిగించాలి. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎర్రటి కొత్త ప్రమిదలో దీపం వెలిగించి దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని చదివితే మహాపుణ్యం కలుగుతుంది. శివరాత్రి రోజు ఉదయం లేదా సాయంత్రం, రాత్రి ఎప్పుడైనా సరే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. దీనివల్ల శివానుగ్రహంతో జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుందని జ్యోతిష్యులు తెలిపారు. శివరాత్రి రోజు తెల్లటి అన్నంతో శివలింగంలాగా తయారు చేయాలి. ఆ లింగానికి పుష్పాలతో చేసి పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఆపై దానిని పారే నీటిలో విడిచిపెట్టాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ధనపరమైన సమస్యలు ఉండవని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రత్యేక తాంబూలం. శివరాత్రి రోజు ఒక తాంబూలం సమర్పించడం ద్వారా కూడా పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు. అదేంటంటే పంచ సౌగంధిక తాంబూలం. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలను పంచ సౌగంధికాలుగా చెబుతారు. ఇంకోసారి యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కూడాను 2 తమలపాకుల్లో వీటిని ఉంచి 2 వక్కలు, 2 అరటి పండ్లు శివుడి ఫోటో దగ్గర పెట్టి నమస్కరించాలి. అనంతరం ఆ తాంబూలం ప్రసాదంగా స్వీకరిస్తే అనేక జన్మల పాటు శివానుగ్రహం ఉంటుంది. ఇలా మహాశివరాత్రి సందర్భంగా రాత్రిపూట లింగోద్భవ సమయాన్ని 4 భాగాలుగా చేసుకుని పూజించడం వల్ల పరమశివుడికి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.